మిత్రులారా నమస్తే, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. సంగీత ప్రపంచంలో కీరవాణికి ఉన్న గుర్తింపు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు మిత్రులారా. సో మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ఎన్నో చిత్రాలకు తనదైన శైలిలో సంగీతం అందించి ప్రేక్షకులను ఎంతో ఉత్సాహపరిచారు ఆయన. కీరవాణి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ ఈ మధ్య ఎందుకో తెలీదు ఆయన మీద నెగటివిటీ చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. ముఖ్యంగా ఈ మధ్య ఒక సంచలన గాయని ప్రవస్తి కీరవాణి గురించి కొన్ని కామెంట్స్ చేయడంతో అతనిని కొందరు టార్గెట్ చేశారు. సో కీరవాణి పాత వీడియోలు బయటకు తీసి ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. వీక్షణ అనే పేరుతో ఒక ప్రైవేట్ సాంగ్ని హారికా నారాయణ్ కీరవాణి చేతుల మీదుగా విడుదల చేయించింది. ఆ సమయంలో కీరవాణి సోఫాలో కూర్చొని ఉంటే హారిక అంతసేపు నిలబడి ఉంటుంది. సో అది మీరు గమనించే ఉంటారనుకుంటా. దాంతో ఆమెను అంతసేపు అలా ఎలా నిలబెడతావు అంటూ ట్రోల్ చేశారు. దానిపై హారిక వివరణ ఇచ్చింది. నేను ఆ వీడియోలో నించుని ఉండటం అనేది పూర్తిగా నా చాయిస్. కీరవాణిని నేను గురువులా భావిస్తూ నేను ఇచ్చే మర్యాద అది. కీరవాణి దగ్గర పనిచేసే ఎవరిని అడిగినా ఆయన ఎలాంటి వారో, ఆయన విలువలు ఎలాంటివో చెబుతారు అని ఆవిడ చెప్పుకొచ్చారు. ఇక కీరవాణికి సంబంధించిన పాత వీడియో మరొకటి బయటికి వచ్చింది. దాన్ని కూడా నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. కీరవాణి ఒక సింగింగ్ షోలో క్రిస్టియన్ మతాన్ని పొగుడుతూ హిందూ మరియు ఇతర మతాలను అగౌరవపరిచేలా మాట్లాడ మాట్లాడాడంటూ ఆయనపై దుమ్మెత్తిపోస్తున్నారు. అలాగే కాకుండా ఒకసారి నేను చూశానండి, ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని ఉన్నారు ఒకసారి ఇంట్లో. ఆయన చేతుల గురించి, నమస్కారం గురించి ఒక పెద్ద కామెంట్ చేశాడు. ఎడం చెయ్యి దేనికి పనికిరాదని, అదేదో కడుక్కుంటుందని, దాన్ని ఎందుకు కలుపుతారు, సంథింగ్ చాలా నీచంగా మాట్లాడాడు. ఆ రోజు నాకు కోపం వచ్చింది. నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ కూడా పెట్టాను, ఒరే నీకు బుద్ధి ఉందా అని. సో సో అలాగా సో అయితే ఇప్పుడు వీడియోలో కీరవాణి మాట్లాడుతూ, నేను అన్ని మతాలను సమానంగా గౌరవిస్తాను, కానీ క్రిస్టియన్ మతం అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఎందుకంటే కేవలం ఈ మతంలో మాత్రమే క్షమించే తత్వం ఉంది. అంటే మిగతా మతాల్లో లేదా క్షమించే తత్వం, మిగతా మతాల్లో అది కనిపించదు అన్నట్టుగా ఆయన మాట్లాడడం మనం అప్పుడు చూసాం. దీంతో హిందూ మతానికి చెందిన గురువు కీరవాణిని ఏకిపారేస్తూ ఆయన సినిమాలు బ్యాన్ చేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ video నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. కాగా కీరవాణి ప్రస్తుతం చేస్తున్న సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవితో విశ్వంభర చేస్తున్నాడు. రీసెంట్గానే ఈ చిత్రం నుంచి రామారామ అనే పాట కూడా విడుదలై మంచి రెస్పాన్స్ని సొంతం చేసుకుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు చిత్రానికి కూడా ఆయన సంగీతం అందిస్తున్నాడు. మహేష్ బాబు రాజమౌళి చిత్రానికి కూడా కీరవాణి సంగీతం అందిస్తున్నాడు. మంచిదే, ఆయన సంగీతాన్ని గురించి ఎవరు పేరు పెట్టట్లేదు. చాలా అద్భుతం, చాలా గొప్ప గొప్ప చాలా సూపర్ హిట్లు ఇచ్చాడు. కానీ అదేదో అంటారు, కొంచెం మేధావులకే తలతిక్క ఉంటుంది అని.
ఇలాంటి వాళ్ళే కాస్త ఎక్కువగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. ఎందుకు మాట్లాడతారో తెలీదు. సో సో కీరవాణి గారు కాస్త ఇలాంటివి తగ్గించుకుంటే బాగుంటుంది కదా, ఆయన మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకూడదు కదా. సో అది నా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం అంతే. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. This is B V R Rao signing off.